Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పూలేరు పంచాయతీలో ఉమ్మడి టిడిపి లోకల్ అభ్యర్థి సవిత ఎన్నికల ప్రచారానికి విచ్చేశారు.
ఆమెకు గజమాలలతో స్వాగతం పలికిన బయన్నపల్లి వెంకటరమణ యాదవ్, హరీష్ యాదవ్, జైపాల్ కుటుంబం. పులేరులో గజమాలలతో కిషోర్ రాయల్ కుటుంబ సభ్యులు, కన్వీనర్ సోమశేఖర్ కుటుంబ సభ్యులు, మఠం శ్రీనివాస్ కుటుంబ సభ్యులు, వార్డు మెంబర్ హరిజన గంగాధర్ కుటుంబ సభ్యులు, మరెడ్డిపల్లిలో సీనియర్ నాయకుడు నరసింహులు కుటుంబ సభ్యులు హారతులతో స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో అభ్యర్థి సవిత మాట్లాడుతూ ప్రజలకు మంచి పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలని, మన నియోజకవర్గ అభివృద్ధి బాటలో నడవాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతోందని అంటూ ప్రజలని ఓటు అభ్యర్థిస్తూ ప్రచారం చేశారు.
ఇప్పుడు చేయబోయే సంక్షేమ పథకాలు రెండు చెప్పి ఓట్లు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. గజమాల సత్కరిస్తున్నటువంటి వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీమతి సవితమ్మ గారు, మేము మీకు మద్దతుగా ఉంటాం, మా పూలేరు ప్రజలంతా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నటువంటి వారికి పేరు పేరున శిరస్సు వంచి చాలు చాలు.
చైతన్యవా.
లోకల్ రండి. పద, పద, చిన్న పద. నా దయచేసి లోడ్ ఎక్కువైంది, బండి మూవ్ కాదు, ఇంకా ప్రచారం చేయాల్సి ఉంది మనము.
కొంచెం ఆఫ్ చేసుకో, కొంచెం ముందు కొంచెం ముందు కొంచెం ముందు.
సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం, ప్రతి ఆంధ్రుడి కోసం.
విచ్చేసిన సీనియర్ నాయకులు, మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మరి గ్రామస్తులకు, నా సోదరి సోదరి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏమక్క ఎలా ఉన్నారు? బాగున్నారా? అంత బాగున్నారా? మరి ఎన్నికలు వచ్చేసాయి, ఎవరు కోటేసేద్దాం? గట్టిగా చెప్పాలి మరి. సైకిల్కి వేసేద్దామా? ఏం అంత స్పీడ్గా ఉన్నారు? ఒక్క ఛాన్స్ ఎఫెక్ట్ వెళ్ళిపోయిందా? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ఓటేశారు. ఏదో అమ్మఒడి ఇస్తాడు, 3000 పెన్షన్ ఇస్తాడు, టీవీలు ఫ్యాన్ ఆఫ్ చేసే పని లేదు, కరెంటు బిల్ పెంచడు, ఏమి ఇంక బస్ ఛార్జీలు పెంచడు, గ్యాస్ పెంచడు అనుకొని పక్క పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ ఫ్యాక్టరీలు తెచ్చేస్తాడు, ఓ అని ఊపిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఓటేశారు. మరి ఈరోజు ఏమైపోయిందో అందరి ముఖాల్లోనే తెలిసిపోతుంది అప్పుడే. కాబట్టి తెలుసుకున్నారు, చాలా సంతోషమక్క. ఇప్పుడు గతంలో ఈ గ్రామం అభివృద్ధి తీసుకున్న తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఏమన్నా అభివృద్ధి జరిగిందక్క? జరిగిందా? ఏమీ జరగల. ఒక జాన్ సిమెంట్ రోడ్డు కూడా ఇలా ఎక్కడ రోడ్లు వేసింది మనమే, లైట్లు వేసింది మనమే. ఆ ట్యాంక్ జరిగింది, జరగబోయేది కూడా తెలుగుదేశం పార్టీనే, అభివృద్ధి జరగబోయేది కూడా తెలుగుదేశం పార్టీలోనే. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, బాయ్ జగన్, మీ గేట్లు ఓపెన్ ఉన్నాయి, సెంట్రల్ జైలు గేట్లు బాగా ఓపెన్ గా ఉన్నాయి, జగన్ జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా మీరు చేయాల్సింది ఒకటే, ఇప్పుడు మనం అందరం ఏకమై మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలక్క. చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు. మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఆయన అవసరం మనకుంది. కాబట్టి ఆయన పెట్టిన మీ సవితమ్మను, మీ పార్థసారథి గారిని ఇద్దరిని సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాలి. మరి ఇప్పుడు కళాకారులు వచ్చారు, ఏం చెప్పారు వాళ్ళు? మరొకసారి ఈ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఏ విధంగా అయితే మోసం చేశారో, అప్పుల పాలు చేశారో మీరందరూ, మీకు అందరికీ తెలుసు. మీరు కూడా మీ బంధువులకి, మీ దగ్గర ఉన్న ఫ్రెండ్స్కి అందరూ కూర్చొని మాట్లాడుకోండి. ఎందుకంటే ఒక్కసారి మోసపోయినందుకు, ఒక్క ఛాన్స్ అన్నందుకు మనం మన పిల్లల భవిష్యత్తు నష్టపోయాం, ఈ రాష్ట్ర అభివృద్ధి నోచిపోయింది. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించండి. అమ్మ, ఈ ఇదేంటి కళాకారుల బండి వచ్చిందా మీకు? ఒక్కొక్కరికి గట్టి చెప్పండి, వాళ్ళు మొదటి మర్యాద పోతుంది నాకే. ఎంత? 15,000 బస్ ఛార్జీ. మరి రైతన్నలకి ఎంత ఇప్పుడు చెప్పండి? నిరుద్యోగ భృతి.